ఐదే ఐదు నిమిషాలు పల్లెటూరు చేపల పులుసు అంటండి. ఆదివారం మధ్యాహ్నం నాటుకోడి బగారా రైస్ చేశారని చెప్పాను కదా. సాయంత్రానికి ఈ చిన్న చేపలు తీసుకొచ్చి అచ్చం పల్లెటూరు చేపల పులుసులా కావాలి, అది కూడా మట్టి కుండలో చెయ్యాలి, ఐదు నిమిషాల్లో అయిపోవాలని ఆర్డర్ వేసి వెళ్ళిపోయారండి.
టీవీ
ముందుకెళ్ళి సపరివారి పరేతంగా కూర్చొని అందరూ బిగ్ బాస్ చూస్తుంటే అప్పుడే నాకు ఒకటి తట్టింది.
అన్నది
మధ్య ఆడవాళ్ళకి సొంత ఇల్లు లేదు అని ఎక్కడో ఒక ఇంటర్వ్యూలో చూశాను, సరిగ్గా గుర్తులేదు పేరు నాకు.
అసలు
మనకి సొంత ఇల్లు లేకపోవడం ఏంటండి, ఒకరు ఇచ్చేది ఏంటండి, సొంత ప్రపంచాన్ని ఇచ్చేస్తే మనకి అదేనండి వంటగది ఒక ప్రపంచం కదా. ఉంటాయండి ఈ వంటగదిలో బాధ, సంతోషం, కోపం, శాంతంలా ఉప్పు, కారం, పసుపు, వంట నూనె చుట్టాల్లో ఒకటి బయటికి ఒకటి లోపలికి కాకుండా ఎల్లప్పుడూ మన పక్కనుండే ఈ వంట బొచ్చులు. సముద్రంలో నీరులో ఒక పక్క షింకు, ఎండని నదిలో చేపల్లా షింకులో గిన్నె, ఆకాశంలో వికసించే మేఘాల్లా తాలింపుల్లో వికసించే ఆవిర్లు, ఫ్యాషన్ షోలో మోడల్స్ లా కలర్ఫుల్ పోపు డబ్బాలు, ఒకటి లావుగా ఒకటి సన్నగా ఒకటి పొట్టిగా. చూసారా, చుట్టూ ఎన్ని ఉన్నా దిష్టి బొమ్మల మధ్యలో నైటీ వేసుకొని మనము. ఇంకా మనకు సొంత ఇల్లు ఎక్కడ లేదు చెప్పండి.